Bhadradri Kothagudem జిల్లా అశ్వరావుపేట మండలం కట్టమైసమ్మ ఆలయం వద్ద వరదలో చిక్కుకున్న ముప్పై ఒక్క మందిని రెండు హెలికాప్టర్ల సాయంతో రెస్క్యూ టీం బయటకు తీసుకువచ్చారు. మేకలబండ సమీపంలో బ్రిడ్జి పైన మరో తొమ్మిది మంది చిక్కుకుపోయారు. చీకటి పడిపోయి వాతావరణం అనుకూలించకపోవడంతో హెలికాప్టర్లు వెనుదిరిగాయి. ఎయిర్ బోట్ల సాయంతో ఎన్డీఆర్ఎఫ్ ఫైర్ బృందాలు తొమ్మిది మందిని సురక్షితంగా బచ్చువారిగూడెం తరలించారు. ఇప్పటి వరకు మొత్తం నలభై ఒక్క మందిని అధికారులు, రెస్క్యూ బృందాలు కాపాడాయి. మరోపక్క పెదవాగు ప్రాజెక్టుకు ప్రమాదకర స్థాయిలో వరద నీరు వస్తోంది. దీంతో ప్రాజెక్టు కట్టెకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం అరవై తొమ్మిది వేల క్యూసెక్ల వరద నీరు వచ్చి చేరుతోంది. ఇప్పటికే ముప్పై ఐదు వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రాజెక్టు కట్టె తెగితే ఆంధ్రప్రదేశ్ వేలేరుపాడు మండలంలో కమ్మరిగూడెం, వసంతవాడ సహా ఐదు గ్రామాలకు వరద ముప్పు పొంచి ఉంది. పరిస్థితిని జిల్లా collector Jitesh Patel, S P Rohit Raj, M L A Jare Adinarayana దగ్గరుండి సమీక్షిస్తున్నారు. సో భద్రాద్రి కొత్తగూడెంలో ఏదైతే వరదలో చిక్కుకున్న ముప్పై ఒక్క మందిని కూడా రెండు హెలికాప్టర్ల సాయంతో రెస్క్యూ టీం బయటకు తీసుకువచ్చినట్టు తెలుస్తోంది. ఆ మేకలబండ ప్రాంతంలో కూడా మరో తొమ్మిది మంది చిక్కుకుపోయారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. మొత్తం నలభై ఒక్క మందిని కూడా సేఫ్గా ఒడ్డుకు చేర్చినట్టు సమాచారం. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి సైదులు మనకు అందుబాటులో ఉన్నారు. సైదులు,
సంజయ్, పెద్దవాగు ప్రాజెక్టు పొంగి పొర్లుతుండటంతో వరద బీభత్సం పెరుగుతుండటంతో పక్కన ఉన్నటువంటి గ్రామాలను కూడా పూర్తిగా నీట మునుక్కుంటూ వస్తున్న పరిస్థితి ఉంది. ఉదయం ఆ పశువుల కాపర్లకు సంబంధించి కూడా చెరువు మొత్తం వాగులో ఇరుక్కుపోవడంతో ఒకసారిగా ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఐదుగురు కూడా చెట్టుపై ఎక్కి కూడా ఆ ఆర్తనాదాలు వినిపించారు. పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వారిని కాపాడే ప్రయత్నం చేశారు. ఈ ఘటన జరుగుతున్న క్రమంలోనే నారాయణపురానికి సంబంధించినటువంటి వాగు ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలు కూడా ఆటోలో కూలీలు వస్తున్న నేపథ్యంలో ఒకసారిగా వారు అక్కడ చిక్కుకుపోవడంతో అటు అధికారులు స్పందించి వెంటనే అటు ఇద్దరు మంత్రులు, అటు రెవెన్యూ శాఖ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఇద్దరు కూడా ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రెండు హెలికాప్టర్ల ద్వారా ఇప్పటికే ముప్పై ఒకటి మందిని కూడా సురక్షితంగా తరలించారు.
ఓకే
మరో తొమ్మిది మంది మాత్రం అక్కడే ఇరుక్కుపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వారిని కాపాడేందుకు కూడా రెస్క్యూ టీం ఎన్డీఆర్ఎఫ్ బృందం మొత్తం రెస్క్యూ చేసుకున్న పరిస్థితి. రెండు హెలికాప్టర్లు కూడా పూర్తిగా చీకటి పడిపోవడంతో అవి అక్కడి నుంచి సురక్షితంగా తరలించేందుకు సాధ్యం కాకపోవడంతో నేరుగా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో మరొక తొమ్మిది మందిని కాపాడే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. వారందరూ కూడా మరి కొద్దిసేపట్లో తొమ్మిది మందిని కూడా కాపాడే ప్రయత్నం అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు సంజయ్.
రైట్ రైట్ సైదులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నారాయణపురం కట్ట మైసమ్మ గుడి వద్ద వరదలో చిక్కుకున్న ముప్పై మందిని హెలికాప్టర్ సాయంతో తరలించారు రెస్క్యూ సిబ్బంది.
పరిస్థితిని దగ్గరుండి సమీక్షించారు జిల్లా పోలీసులు, అధికారులు. అశ్వరావుపేట పెదవాగు ఘటనపైన మంత్రి పొంగులేటి స్పందించారు. సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ఆదేశించారు. వీలైనంత త్వరగా వరదల్లో చిక్కుకున్న వాళ్లను రక్షించాలని సూచించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం నారాయణపురం కట్టమైసమ్మ ఆలయ సమీపంలో వరదలో చిక్కుకున్నారు ముప్పై మంది కూలీలు. పెదవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో వరదలో చిక్కుకుని సాయం కోసం ఆర్తనాదాలు చేశారు. వరద ఉధృతి క్రమంగా పెరిగింది. దీంతో వెంటనే జిల్లా అధికారులు, పోలీసులు, రెవెన్యూ టీం అప్రమత్తమైంది. వాగులో చిక్కుకున్న కూలీలను బయటకు తీసుకువచ్చేందుకు రెస్క్యూ టీంను హెలికాప్టర్లో పంపారు. అలాగే ప్రత్యేక బోట్లను కూడా సిద్ధం చేశారు. మొత్తానికి వరదలో చిక్కుకున్న వారిని హెలికాప్టర్ సాయంతో కాపాడగలిగారు.